పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళే ఆడపిల్లకి చదివేందుకు? మగపిల్లవాడిని చదివిస్తే మన కష్టాలన్నా గట్టెక్కుతాయి అనే తల్లిదండ్రులకు ఓ ఆడపిల్ల ఇచ్చిన జవాబు ఏమిటి? మరి ఇప్పుడు నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. Nannaku Prematho. పర్వత్పల్లి అనే ఒక చిన్న పల్లెటూరది. సుగుణ, సుందరం ఇద్దరు భార్యాభర్తలు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి పేరు ఝాన్సీ, 10వ తరగతి చదువుతుంది. అబ్బాయి పేరు సుధీర్, ఇంటర్ చదువుతున్నాడు. వాళ్ళు పొలం పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తున్నారు. ఇక 10th class exams అయిపోయాయి, రిజల్ట్ వచ్చేసాయి. ఝాన్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. చిన్నప్పటి నుంచి చదవంటే ఎంతో ఇష్టం ఝాన్సీకి. ప్రతి క్లాసులో ఫస్ట్ ర్యాంకే. మరి ఇప్పుడు కూడా ఫస్ట్ ర్యాంకు, స్కూల్లో టాపర్. అసలు ఆ స్కూల్కే ఝాన్సీ నుండి ఎంతో పేరు వచ్చింది. అందుకే ఎంతో సంతోషంతో టీచర్లందరూ కలిసి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఇక అందరూ వెళ్ళిపోతున్నారు కదా, పిల్లలంతా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, ఏమేం చేస్తారు అని అడుగుతున్నారు. పేరెంట్స్ కూడా వచ్చేసారు. అందరూ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చెప్పేస్తున్నారు, మేము తర్వాత అది చదువుతాం ఇది చదువుతామని. ఝాన్సీ మాత్రం నేను చదవను మేడం, పొలం పనులకు వెళ్తాను మా అమ్మా నాన్నల వెంబడి అని చెప్పేసింది. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు. ఏంటమ్మాయి, అసలు నీ చదివేంటి? నువ్వెంతో తెలివైన పిల్లవి, నువ్వు పై చదువులు చదివితే ఎంతో బాగుంటుంది, ఎందుకు పొలం పనులు చేస్తావు చెప్పు అన్నారు. లేదండి, నేను పొలం పనులకే వెళ్తాను, చదువు మానేస్తాను అంది తలదించుకొని. వెంటనే తల్లిదండ్రులు పిలిచారు. వాళ్ళు కూడా, అవునయ్యా, మా అమ్మాయిని పొలం పనులకే తీసుకెళ్తాం, అసలు మా పల్లెటూరులో ఆడపిల్లనే చదివించరు, ఇంకా నేను చదివిస్తున్నాం మేము, అసలే చదివించరు, పెళ్లి చేసేస్తారు తొందరగా, లేదంటే ఒక 3-4 తరగతులు చదువుతారు అంతేనయ్యా. అది కాదమ్మా అని చెప్తున్నారు. కానీ అస్సలు వాళ్ళు వినడం లేదు. డబ్బులు దండగయ్యా, అమ్మాయిలను చదివిస్తే ఎందుకు చెప్పు, అదే నా కొడుకుని చదివించామనుకోండి, వాడు పెద్దయ్యాక ఉద్యోగం చేస్తాడు, మమ్మల్ని ఆదుకుంటాడు, వారసుడు ఇంటికి. ఈ అమ్మాయి ఒకరింటికి వెళ్ళే అమ్మాయికి చదివేందుకు, డబ్బులు దండగ కదా అన్నారు. ఎంత నచ్చ చెప్పినా వినలేదు.
అలా వాళ్ళు వెళ్ళిపోయారు. అంతా ప్రోగ్రాం ముగిశాక ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నారు. ఝాన్సీ కూడా మౌనంగా వెళ్తుంది రోడ్డు పైన. అక్కడ రోడ్డు పైన ఒక ఆమె పురిటి నొప్పులతో బాధపడుతూ ఏడుస్తూ కనిపించింది. వెంటనే ఆలోచించకుండా ఝాన్సీ కొద్దిసేపు నిలబడ్డాక ఒక ఆటో వచ్చింది. వెంటనే ఆమెని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఎవరు దగ్గర కూడా రానివ్వలేదు. డబ్బులు కట్టండి చేస్తామన్నారు. వాళ్ళ డబ్బులు ఉంటాయి కదా. చివరికి ఒక నర్సు వచ్చి, చూడు పాప, ఇక్కడ డబ్బులుంటేనే చేర్చుకుంటారు, లేకపోతే లేదు. ఎంత ప్రాణాలకు మీదొచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళు అని చెప్పింది. లేదక్కా, నా దగ్గర ఆటో కూడా డబ్బులు లేవు అంది దీనంగా ఝాన్సీ. అయ్యో అంటూ ఆటో ఖర్చులకి డబ్బులు ఇచ్చేసింది ఆ నర్సు. వెంటనే ఆటో తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళింది. అక్కడ వెంటనే జాయిన్ చేశారు వాళ్ళని. ఆ తర్వాత డాక్టర్ అమ్మ వచ్చేసింది ఆ పాప దగ్గరికి. ఎవరమ్మా నువ్వు పాప, వాళ్ళు ఏం కావాలి నీకు, ఆ ఆమె ఏం కావాలి అంది. తెలియదు మేడం, నాకు అసలు తెలియదు, రోడ్డు పైన అసలు ఏడుస్తూ కనిపించింది, అందుకే తీసుకొచ్చాను అని చెప్పిన ఆ పాపని చూసి, I'm proud of you, నిన్ను చూసి అందరూ నేర్చుకోవాలి, ఇంత చిన్న వయసులో ఇంత మంచి ఆలోచన, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అని చెప్పింది డాక్టర్. వెంటనే వెళ్ళి వాళ్ళని చూసి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన ఝాన్సీ మనసంతా ఏదోగా అనిపించింది. నేను చదివి డాక్టర్ని కావాలి అనుకుంది గట్టిగా. ఆ మరుసటి రోజు తల్లిదండ్రులతో చెప్పేసింది, నేను చదువుకుంటాను అని. సిటీకి వెళ్ళి కాలేజీ చదువుతాను అంది. అప్పుడు వాళ్ళు ఇంతెత్తున లేచారు. ఏంటే చదువా నీకు, పెళ్లి చేసేస్తాం, వెళ్ళిపో, డబ్బులు దండుగా నీకు, లేదంటే మా వెంట పొలం పనులకి రా, అంతేకాని చదువు గిదువు అన్నావనుకో కొట్టేస్తాను అన్నారు తండ్రి. అన్నయ్యని చదివిస్తున్నారు కదమ్మా, నేను చదువుకుంటాను, ఉద్యోగం చేస్తాను. వాడంటే మగపిల్లవాడు, నీవు ఆడపిల్లవి, ఆడపిల్లలా ఉండు, అంతేగాని ఎక్కువగా మాట్లాడకు అని కోపగించుకున్నారు.
చేసేది లేక ఏడుస్తూ పడుకుంది. మరుసటి రోజు సుగుణమ్మ లేచి చూసేసరికి ఝాన్సీ కనిపించలేదు. వెంటనే భర్తను లేపింది. బిడ్డ కనిపించలేదని అంతా వెతుకుతున్నారు. పల్లెటూరు అంతా గుమిగూడారు. అందరూ అంటున్నారు, మేం చెప్తే విన్నావా? చదువు చదువు అని 10వ తరగతి దగ్గర చదివించావు, ఇంట్లో కూర్చోబెట్టక చూడు మిమ్మల్ని కాదని వెళ్ళిపోయింది. అందుకే ఆడపిల్లకి చదివే వద్దు, మన దగ్గరనే పెట్టుకోవాలి, పెళ్లి చేసి పంపించాలి అంతే. చూడు ఎక్కడికి పోయిందో ఏమిటో, చిచి ఏం పెంపకమమ్మ నీది అంటూ అసహించుకుంటూ వెళ్ళిపోయారు. ఆ మాటలకి వీళ్ళకి చాలా బాధపడ్డారు. కోపం కూడా వచ్చేసింది. ఇక మనకు కూతురు లేదు, మనకొక్కడే కొడుకు అంతే, కూతురు అసలు చనిపోయింది అనుకుందాం అనుకున్నారు ఆ తల్లిదండ్రులు ఇద్దరు. మర్చిపోదాం అనుకున్నారు. ఇక ఇక్కడ ఝాన్సీ ఇంటి నుంచి వెళ్ళి టీచర్ వాళ్ళ క్లాస్ టీచర్ పద్మ గారి ఇంటికి వెళ్ళింది. సమయం 4 గంటలవుతుంది తెల్లవారుజామున. ఎవరా అని తలుపు తెరిచేసరికి ఎదురుగా బ్యాగుతో ఝాన్సీ. ఏంటమ్మాయి అంటూ లోపలికి పిలిచింది. అవును టీచర్, నేను ఇంట్లో నుండి వచ్చేశాను, మా ఇంట్లో చదివించారట, అందుకే నేను పారిపోయి వచ్చేశాను అని చెప్పిన ఝాన్సీని, చూడమ్మా ఇలా పద్ధతి కాదు, వెళ్ళిపో, ఎందుకంటే ఎన్నో కష్టాలు పడాలి, చదువంటే మాటలు అనుకున్నావా? మీ అమ్మా నాన్నల్ని కాదని చదివిస్తే మమ్మల్ని తప్పు పడతారు, వెళ్ళిపో అంది కోపంగా. లేదు టీచర్, నేను వెళ్తే వాళ్ళు అస్సలు ఇంటికి కూడా రానివ్వరు, నాకు చదువు అంటే ప్రాణం, నేను చదువుకొని ఓ పెద్ద డాక్టర్ని కావాలి అంతే. ఈరోజు జరిగిన సంఘటన అంతా చెప్పేసింది. సరే నీ ఇష్టం, నీ ధైర్యానికి మరి మెచ్చుకుంటున్నాను అని చెప్పేసి తన దగ్గరే పెట్టుకుంది వాళ్ళ క్లాస్ టీచర్ పద్మ. ఇక ఆ తర్వాత మరుసటి రోజు రెడీ అయ్యి గవర్నమెంట్ కాలేజీకి తీసుకువెళ్ళింది. అక్కడ జాయిన్ చేసింది. 2 సంవత్సరాలు బాగా చదువుకుంది, కష్టపడి ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అక్కడ కూడా ఒక గవర్నమెంట్ కాలేజీ అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ సాధించిందంటే అందరికీ ఎంతో సంతోషంగా ఉంది అక్కడ కాలేజీ వాళ్ళకి.
ఇక ఆ తర్వాత ఇక ఎప్పుడు మేడం నీకు రుణపడి ఉంటాను మేడం, అసలు నువ్వే లేకపోతే నేను ఏమైపోయేదాన్ని అంటూ ఎప్పుడూ అంటుండేది ఝాన్సీ. చూడు ఝాన్సీ, స్కాలర్షిప్కు అప్లై చేశాను, స్కాలర్షిప్ వచ్చేసింది, అవే డబ్బులతో నీకు పుస్తకాలు అవి ఇవి కొనిపెడుతున్నాను. లేదు మేడం, ఎంతైనా నువ్వు చాలా గ్రేట్, నేను ఎప్పుడూ మర్చిపోను అసలు అంది ఝాన్సీ. అవన్నీ మాటల తర్వాత కానీ నువ్వు బాగా చదువుకొని నీ ఆశ నెరవేర్చుకో అంతే అని ధైర్యం చెప్పింది. ఆ తర్వాత నీట్ కోచింగ్ పంపించింది. అందులో కూడా ర్యాంక్ వచ్చేసింది. మంచి క్లాసులో మంచి కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చేసింది ఝాన్సీకి. అంతే, ఎంతో సంతోషపడ్డారు. ఇక 2 రోజులు ఇక మేడం పద్మతోని వాళ్ళ పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో అందరితో కలిసి 2 రోజులు ఎంజాయ్ చేద్దాం మేడం, ఇక ఆ తర్వాత నేను బిజీ బిజీగా ఉంటాను అని చెప్పింది ఝాన్సీ. ఝాన్సీ మాటలకి నవ్వుకుంది. ఒకప్పుడు బ్యాగ్ పట్టుకొని ఇంటికి వచ్చిన అదే ఝాన్సీనా ఎంత పెద్ద అయింది అనుకుంది. ఇక ఆ తర్వాత 2 రోజులు వాళ్ళతో చాలా సంతోషంగా గడిపింది. అప్పుడప్పుడు తల్లిదండ్రులు గుర్తుకొస్తున్నారు, కానీ ఏం చేయను, బాధపడుతుంది, కానీ ధైర్యం తెచ్చుకుంటుంది. ఇక 5 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. ఎంబీబీఎస్లో కూడా ఫస్ట్ ర్యాంక్, అంతే, డాక్టర్ అయిపోయింది ఝాన్సీ. అలా 2 సంవత్సరాలు కష్టపడి డాక్టర్ అయ్యాక ఇంకా 2 సంవత్సరాలు ఇంకా కష్టపడింది, ఇంకా మంచిగా ఉన్నత స్థాయికి ఎదగాలని. ఇక వాళ్ళ ఊరి పక్కనే ఏదైనా హాస్పిటల్ పెట్టుకుని సొంతంగా చేద్దామనుకుంది. అక్కడే ఎంబీబీఎస్లో చదివేటప్పుడే ఒక అబ్బాయి ప్రేమించాడు ఝాన్సీని. ఇద్దరు మేడం పద్మకి చెప్పారు, పెళ్లి జరిపించారు వాళ్ళు. ఇద్దరు డాక్టర్లే కావడంతో మంచి అబ్బాయి. ఇక ఇద్దరు డాక్టర్లే కావడంతో ఇక సొంతంగా ఒక హాస్పిటల్ కట్టాలనుకున్నారు. వాళ్ళ ఊరి పక్కనే ఒక హాస్పిటల్ కట్టారు. ఉచితంగా వైద్యం చేస్తున్నారు ఇద్దరు. చుట్టుముట్టు గ్రామస్తులంతా అక్కడ వైద్యం చేయిస్తున్నారు. ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. అలా 2-3 సంవత్సరాల లోపలనే ఎంతో పేరు ప్రఖ్యాతులు, ఇక ఒక హోదా అన్నీ ఏర్పరచుకుంది ఝాన్సీ. సొంతంగా ఇల్లు, కారు, అసలు ఏమైపోయేది? వాళ్ళ అమ్మా నాన్నల మాటలు విని అలాగే పొలం పనులు చేస్తూ ఎక్కడో ఉండేది. అలాంటిది ఈరోజు దానికి కారణం పద్మ టీచరే అనుకుంటుంది ఝాన్సీ. కానీ పద్మ టీచర్కి మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది. తన దగ్గర చదువుకున్న పిల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఎంతో గర్వించదగ్గ విషయమే కదా. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. భార్యాభర్తలు కూడా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక చుట్టుముట్టు గ్రామస్తులందరికీ ఉచితంగా వైద్యం చేస్తున్నారు. అందరూ డాక్టర్ అమ్మ ఝాన్సీ అంటే అసలు ఆమె చేతి తగిలితేనే మాకు ఎంతో బాగుపడేది అనుకుంటూ సంతోషంగా వెళ్ళిపోయేవారు. అలా పేరు అంతా పేరు వచ్చేసింది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే మరి. అయితే ఒకరోజు ఇక్కడ సుగుణమ్మ భర్త సుందరయ్యకి ఆరోగ్యం బాగాలేకుండా పోయింది. వెంటనే ఎక్కడ తీసుకువెళ్ళాలి? కొద్దిగా గుండెల్లో నొప్పి అన్నాడు. సిటీకి తీసుకువెళ్దామంటే డబ్బులు కావాలి. అయితే ఊళ్ళో వాళ్ళందరూ చెప్పారు, పక్కనే ఒక మంచి పేరుగాంచిన డాక్టర్లు ఉన్నారు, ఆమె చేతి మహిమ చాలా గొప్పది, అక్కడికి వెళ్తే మీ ఆయనకి బాగవుతుంది అన్నారు. వెంటనే వాళ్ళు వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళని చూసిన ఝాన్సీ ఒక్కసారిగా సంతోషంతో పొంగిపోయింది. కానీ ఇప్పుడే తెలియనివ్వకూడదు అనుకుంది. ఏమిటి సమస్య అని తెలుసుకుంది. వెంటనే ఆపరేషన్ చేయాలనుకున్నారు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు కలిసి వాళ్ళ నాన్నని కాపాడారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆ తర్వాత ఇక ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అనుకుంటున్నారు, ఎంత మంచి డాక్టర్ అమ్మా, అసలు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకు ఆపరేషన్ చేసింది, అదే పట్నం వెళ్తే లక్షలు లక్షలు ఖర్చు అయ్యేది అనుకుంటూ ఒక్కసారి కలుద్దాం డాక్టర్ అమ్మని అని డాక్టర్ అమ్మ ఉన్న క్యాబిన్లోకి వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ మళ్ళీ ఏదో పేపర్ చూస్తుంది. పక్కనే భర్త కూడా ఉన్నాడు. అమ్మా తల్లి డాక్టర్ అమ్మ అంటూ కాళ్ళ మీద పడిపోయారు ఇద్దరు. అలా వాళ్ళు పడేసరికి ఒక్కసారిగా దిగ్గున లేచి వాళ్ళని పట్టుకుని లేచి నిలబడింది. నాన్న, అమ్మ ఏంటిది అనేసరికి తన కూతురు చూసేసరికి ఒక్కసారిగా వాళ్లకు ఆశ్చర్యం కలిగింది. ఏమిటి, మా కూతురా, ఝాన్సీనా అనుకున్నారు ఆశ్చర్యంతో. అవునమ్మా, నేనే అని జరిగిందంతా ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత ఏమేం జరిగిందంతా చెప్పేసింది. ఇదిగో మీ అల్లుడు గారు అని చెప్పేసరికి అతడు కూడా వాళ్ళ కాళ్ళకి నమస్కరించాడు. మరి అన్నయ్య ఎక్కడున్నాడు ఏంటి అని అడిగింది. ఏం చెప్పమంటావమ్మా అంటూ ఏడ్చారు బోర్న. ఏమైందమ్మా అంటూ దగ్గరికి వచ్చేసింది ఝాన్సీ. అవునమ్మా, కొడుకు కొడుకని చదివించామా, వాడు చదివి ఉద్యోగం వచ్చాక ఎవరినో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. అసలు మమ్మల్ని అసలు చూడకుండా, అసలు చూడాలన్నా చూస్తలేడు. ఇప్పుడు ఒకసారి వెళ్ళాము, వెళ్తే ఇక్కడికి ఎందుకు వచ్చారు, మా ఆఫీసులో అందరూ పని మనుషులా అని అడుగుతున్నారు, ఇంకోసారి రాకండి అని మమ్మల్ని అవమానించారు తల్లి. ఇక అప్పటి నుంచి మేము వెళ్ళడమే మానేశాము, మా దగ్గరికి రావడమే మానేశాడు. అసలు మమ్మల్ని పట్టించుకోవడమే లేదు. తప్పు చేశాం తల్లి, ఆడపిల్ల ఆడపిల్ల అని నిన్ను దూరంగా నెట్టేశాం. వారసుడు వారసుడు అని నెత్తి మీద ఎక్కేసుకుంటే ఇలా తయారు చేశాడమ్మా మమ్మల్ని, ఇలా చేశాడు అంటూ ఏడుపు ముఖాలతో చెప్పారు వాళ్ళు. చూడమ్మా, బాధపడకండి, ఇదిగో మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మా దగ్గరే ఉండండి సరేనా అని చెప్పి ఆ తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు కారులో అమ్మా నాన్నని వాళ్ళింటికి తీసుకువెళ్ళింది. కారు, బంగ్లా, పక్కన భర్త. అమ్మాయిని చూసేసరికి ఇది నా కూతురేనా, ఎంత పెద్దదయింది అనుకున్నారు ఆ తల్లిదండ్రులు ఇద్దరు కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.